హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ good morning, very very good morning. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఇప్పుడు మేము కోడూరు నుంచి వచ్చినాము. ఎందుకు వచ్చినామంటే చెప్తాను మీకు. నేను ఇప్పుడు కోడూరు నుంచి ఎందుకు వచ్చానంటే, ఇక్కడ వెలసిన అక్క దేవతలు ఉన్నారు, అక్కడికి వచ్చాము మేము. అది ఎక్కడ అంటే మీకు చెప్తాను. కాకముందు ఇక్కడికి ఏదైనా సమస్య ఉన్నవాళ్ళు కానీ, ఏదైనా చేసుకోవాలన్నా కానీ, ఏదైనా ఉన్నా, ఇప్పుడు ఒంట్లో ఏమున్నా అన్నీ ఇక్కడ అన్నీ జరుగుతాయి. జరుగుతాయి అంటే అన్నీ మీకు ఏం లేకుండా తొలగిస్తేస్తారు. మీకు అది కానీ చెప్తాను. పోతే మీరు ఇప్పుడు ఇక్కడ చిట్వేలు ఉంది కదా, చిట్వేలు దగ్గరలో లక్ష్మీపురం పల్లె ఉన్నది. ఆ పల్లె దగ్గర పైన కొద్ది దూరంలో అనే బోర్డు వస్తుంది, దేవత దేవస్థానం అని. ఆ బోర్డు కాడి నుంచి పైకి వచ్చినామంటే ఇక్కడ ఏదైనా సమస్యలు కానీ, ఏదైనా మీ ఇంటి వాస్తులు కానీ అలాంటివన్నీ అమ్మవారు చెప్తుంది. ఇక్కడ చాలా మంది వరకు వస్తున్నారు. మీరే చూస్తున్నారు కదా ఎంతమంది ఉన్నారు అని. ఇంకా తక్కువే అంట ఈరోజు, మామూలుగా అయితే ఎక్కువగా వస్తారంట. ఒక 100 మంది 200 మంది దాకా వస్తారంట ఇక్కడికి. ఇక్కడ బాగానే అమ్మవారు చెప్తారని అందరూ చెప్తున్నారు. మీరు గాన రావాలనుకొని వచ్చి మీరు చూపించుకొని పోండి. ఎందుకంటే అనుకునేట్టుగా నెరవేరుతాయంట, అమ్మవారు చేస్తారంట ఆ విధంగా. అంటే మనకి మనము నెరవేర్చుకోలేని పనులు గాన వాళ్ళకి చెప్పేసినామంటే మనం అంతా వాళ్ళే చూసుకుంటారు కదా. ఆ విధంగా మీరు కానీ ఒకసారి వచ్చి చూసుకొని వెళ్ళండి. సరే అయితే గైస్.